Hi friends, welcome to my channel iView three sixty. ఈరోజు ఈ వీడియోలో నేనేం షేర్ చేసుకోవాలనుకుంటున్నానంటే, ఇక్కడ అమెరికాలో ఉన్న thella jatheeyulu అంటే వైట్ పీపుల్కి మన ఇండియన్స్ అంటే ఇష్టం ఉండదు చాలామందికి. సరే, ఎందుకు అంటే దాన్ని రేసిజం అంటారు. అది ఉందా లేదా, అసలుకి మన ఇండియన్స్ అంటే వాళ్ళకి ఇండియా అమెరికా వాళ్ళకి ఎందుకు తెల్ల జాతీయులకి ఇష్టం ఉండదు అనే విషయం గురించి మాట్లాడదామని చెప్పేసి అని ఈ వీడియో నేను చేస్తున్నాను. ఈ వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చే స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం మీరు చూస్తున్నట్లయితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోతే, అమెరికన్స్ ఇక్కడున్న thella jatheeyulu వైట్ పీపుల్కి మన ఇండియన్స్ అంటే ఇష్టం ఉండదు. చాలా వరకు మనం ఇక్కడికి వచ్చిన చాలామంది ఇండియన్స్ ఫేస్ చేసే ఉంటారు ఇలాంటి విషయాలు. కాకపోతే ఇండియాలో ఉన్న వాళ్ళకి తెలియదు కదా, ఇక్కడికి వచ్చిన తర్వాత ఇండియన్స్ మేము ఇక్కడ ఉన్న వాళ్ళం ఎలాంటి విషయాలు మేము ఫేస్ చేస్తాము, వాళ్ళు మమ్మల్ని ఇక్కడ ఉన్న వాళ్ళని ఎంత తేడాగా చూస్తారు అన్న విషయం తెలియదు. కాబట్టి ఈ విషయం చెప్దామని ఇందులో ఈ వీడియోలో నేను షేర్ చేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ ఏంటంటే మొట్టమొదటిగా వాళ్ళకి ఇక్కడ ఉన్న తెల్ల వాళ్ళకి నచ్చనిది ఏంటంటే మన ఇండియన్స్ స్కిన్ కలరు, దాన్ని బట్టి కొంచెం వేరుగా చూస్తారు వాళ్ళు. కొంతమంది అయితే మనల్ని పట్టుకోవడానికి షేక్ హ్యాండ్ ఇవ్వడానికి కూడా ఇష్టపడరు. కొంతమంది అలా ఉంటారు, మన పక్కన కూర్చోవడానికి కూడా ఇష్టం ఉండదు అనమాట వాళ్ళకి, అలా ఉంటారు. కొంతమంది మాట్లాడడానికి కూడా ఇష్టపడరు, అలా కూడా ఉంటారు అనమాట. అంటే మన ఇదంతా జరిగేది మన స్కిన్ కలర్ని బట్టి ఉంటుంది. కొంతమంది అలా ఉంటారు. కొంతమంది ఏమో మనం మన food వాళ్ళకి నచ్చదు అనమాట. మనం కొంచెం కారంగా ఇలాగ తింటాం కదా, రైస్ తింటాం కదా, అందుకోసం అని చెప్పని కూడా వాళ్ళకి ఇది garlic ఇవి తింటూ ఉంటాము. పైగా మళ్ళీ ఇవన్నీ food ఐటమ్స్ కూడా ఒక చాలా మందికి నచ్చవు అనమాట. అందుకు కూడా వాళ్ళు ఇష్టపడరు మన మన ఇండియన్స్ని. ఇంకొకటి ఏంటంటే మన ఇండియన్స్ ఎక్కడన్నా వర్కులకు కానీ ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఈ పర్ఫ్యూములు, సెంట్లు ఇవి కొట్టుకుంటూ ఉంటారు. ఆ పర్ఫ్యూములు మన మన టేస్ట్, మనకి ఏదైతే మన టేస్ట్ వాళ్ళకి నచ్చదన్నమాట. మనకి మనం వాడే పెర్ఫ్యూమ్స్ అంటే, మనం వాడే వేరే మేకప్ ఐటమ్స్ ఏమైనా సరే ఎలాంటి ఐటమ్స్ వాళ్ళకి నచ్చవన్నమాట. మన టేస్ట్ వాళ్ళకి నచ్చదు. కాబట్టి దానికి కూడా వాళ్ళకి అసలు ఇష్టం ఉండదు అనమాట. ఇంకొకటి ఏంటంటే ఇండియన్స్, మన ఇండియన్స్ని మనం వాళ్ళకన్నా కానీ అంటే మన ఇండియన్స్ అక్కడ నుంచి ఇక్కడికి వచ్చి వర్కులు చేస్తున్నాము, జాబ్స్ చేస్తున్నాము, ఇక్కడ చదువుకుంటున్నాము అంటే మళ్ళీ వాళ్ళలాగా మనం హౌసెస్ కొనుక్కొని ఉండడము, వాళ్ళలాగా కార్లు కొనుక్కొని వాళ్ళతో సమానంగా మనకు ఉండడము, ఇదంతా కూడా వాళ్ళకి కొంచెం అంటే ఒక రకంగా జలస్గా అసూయలాగా ఫీల్ అవుతారు. అందుకోసమని కూడా వాళ్ళు ఇక్కడున్న ఈవెన్ స్కూల్స్లో ఉన్న పిల్లలు కూడా వేరే తెల్ల వైట్ కిడ్స్ ఉంటారు కదా, వైట్ స్టూడెంట్స్, అలాంటి పిల్లలు కూడా చాలా మన indian kids అంటే జలస్గా ఉంటారు. కాలేజెస్లో కూడా చాలా జలస్గా ఉంటారు పిల్లలు.
white people ఎందుకంటే బాగా స్మార్ట్గా చదువుతారని చెప్పేసి అని. అదొకటి అనమాట. ఇంకొకటి క్యాస్ట్, మన రిలీజియన్ కూడా మనం దా వీళ్ళు అంటే రిలీజియన్ విషయంలో కూడా కొంచెం తేడా చూసారనుకోండి, మన మన రిలీజియన్ అడిగినప్పుడు మనం చెప్తే కూడా వాళ్ళ రిలీజియన్ వేరనుకోండి, అప్పుడు కూడా వాళ్ళు ఒక రకంగా మనల్ని తేడాగా డిఫరెంట్గా చూస్తారనమాట. అందుకు ఆ విషయంలో కూడా ఇష్టపడరు. అలాగే సోషల్ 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 స్టేటస్ అనమాట. అంటే మనకి ఉన్న హౌస్ని బట్టి కానీ, మనకున్న కార్లను బట్టి కానీ, మనం ఉండే స్టేట్, మనం ఏ స్టేట్లో ఉంటున్నాం అన్నది. ఇప్పుడు న్యూయార్క్, ఇది కాలిఫోర్నియా అండ్ ఫ్లోరిడా ఇట్లాంటి big big Texas big big సిటీస్లో అనుకోండి, అక్కడంతా రిచ్ పీపుల్ ఉంటారని చెప్పేసి అని ఒక అని అనమాట అక్కడంతా. ఎందుకంటే అక్కడ కాస్ట్ ఆఫ్ లివింగ్ ఎక్కువ ఉంటుంది, అంటే కాస్ట్లీ లైఫ్ వాళ్ళు ఉన్నారు అని, లగ్జరీగా ఉంటున్నారు అని చెప్పేసి అని అక్కడ అక్కడ వా అక్కడ ఉన్న వాళ్ళు ఏంటంటే ఇక్కడ వేరే స్టేట్స్లో ఉన్న వాళ్ళని, ఓ మీరు ఇక్కడ తక్కువ తక్కువ ఉన్న స్టేట్స్లో ఉంటున్నారా అనేసి అనుకుంటూ ఉంటారు అనమాట. అక్కడ కూడా తేడా అన్నది చూపిస్తూనే ఉంటారు. ఈవెన్ హాస్పిటల్స్కి ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు అక్కడ వెయిటింగ్ రూమ్స్ ఉంటాయి అన్నమాట. అక్కడికి వెళ్ళినప్పుడు కూడా మన అంటే ఇండియన్స్ని వెయిటింగ్, ఒకవేళ తెల్లవాళ్ళు ఉన్నారనుకోండి, అక్కడ తెల్లవాళ్ళని అంటే పిలి పిలవడం అంటే మనం గమనించకపోతే తెల్లవాళ్ళని పిలుస్తారు ఫస్ట్, ఆ తర్వాత మనల్ని కూర్చోబెడతారు అనమాట. వెయిటింగ్ చేయిస్తూ ఉంటారు. ఇవి అంటే వేరే వాళ్ళు ఫ్రెండ్స్ ద్వారా మేము విన్న విషయాలు అనమాట ఇవి. అలాగే మన లాంగ్వేజ్ కూడా వాళ్ళ ఇండియన్స్ అమెరికన్స్ లాగా మనం వాళ్ళ లాంగ్వేజ్ డిఫరెంట్గా ఉంటుంది కదా. ఇంగ్లీష్ వాళ్ళ ఇంగ్లీష్ అమెరికన్ ఇంగ్లీష్ వేరుగా ఉంటుంది, మన ఇండియా నుండి వచ్చిన తర్వాత మన వాళ్ళు మాట్లాడే ఇంగ్లీష్ వేరుగా ఉంటుంది. అందుకని ఈ విషయాల మీద వాళ్ళు కొంచెం తేడాగా ఉంటారు. కొంతమంది ఈ food విషయంలో కూడా మనం తింటూ ఉంటాం, మనం వండుకునే వంటకాల్లో garlic అన్నది వేస్తూ ఉంటాం కదా, ఆ garlic స్మెల్ కూడా వాళ్ళకి ఇష్టం ఉండదు అనమాట. ఇది ఇట్లాంటి విషయాలు వాళ్ళకి నచ్చవు అనమాట. అందుకోసం అని చెప్పేసి అని అమెరికన్స్కి మన ఈ తెల్ల జా మన ఇండియన్స్ అంటే అంతగా ఇష్టం ఉండదు అనమాట ఈ విషయాలలో. ఇవన్నీ కూడా అంటే వే అంటే మేము స్కూళ్ళల్లో పిల్లల ద్వారా వింటున్న విషయాలు కానీ, లేకపోతేనేమో వేరే ఫ్రెండ్స్ ద్వారా ఫ్రెండ్స్ పిల్లలకి అయిన ఎక్స్పీరియన్సెస్, ఇవన్నీ కూడా వేరే వేరే ఇండియన్స్ నుండి వచ్చిన ఎక్స్పీరియన్స్లు అనమాట. అమెరికన్స్ ఎందుకు ఇలాగా ఇండియన్స్ని హేట్ చేస్తారు అన్న విషయం, ఏ ఏ విషయాలలో మన తేడాగా చూస్తారు అన్న విషయము, అసలు రేసిజం ఉన్నదా అంటే ఉందనే చెప్పాలి. ఎందుకంటే ఎక్కడికి వెళ్ళినా కానీ పైకి ఇక్కడ తెల్లవాళ్ళు నవ్వుతూ నైస్గా కనపడినా వెనక మాత్రం వాళ్ళకి లోపల ఎక్కడో ఒక రకంగా ఉంటుందన్నమాట. వీళ్ళు ఇండియన్స్, వీళ్ళు మనకంటే తక్కువ, మనం ఇండియా నుండి వచ్చాము ఇక్కడ బ్రతకడానికి అన్న ఆ ఫీలింగ్ అన్నది వాళ్ళలో ఉంటుంది. కాబట్టి వాళ్ళు ఎప్పుడు మనల్ని తక్కువ చూపుగానే చూస్తారనమాట.
ఆ, కాబట్టి ఈ వీడియోలో నేను షేర్ చేసుకోవాల షేర్ చేసుకోవాలనుకున్న విషయం ఇది అనమాట. ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం మీరు చూస్తున్నట్లయితే మ్, ఈ వ- ఈ నా వీడియోని ఆ, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఆ, ఇంకొక వీడియోలో ఇంకొక టాపిక్ తోటి నన్ను మళ్ళీ నేను కలుస్తాను. అంతవరకు ఉంటాను. బాయ్.